అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు మార్పు. పద్మ, నేను ఊరికి వెళ్ళి మా అమ్మను తీసుకువద్దామనుకుంటున్నాను. పాపం అక్కడ ఒక్కతే ఉండలేకపోతున్నది. మా నాన్న ఉన్నప్పుడంటే ఒకరికొకరు తోడుగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఒంటరిగా ఉండాలంటే కష్టం కదా. ఒక్కరోజు కూడా మా అమ్మ దేనికోసం బయటకు వెళ్ళిందే లేదు. అన్నీ మా నాన్ననే తెచ్చిపెట్టేవాడు. ఏం ఇబ్బంది పడుతుందో ఏమో, మనం ఒక్కసారి కూడా వెళ్ళి చూసి రాలేదు అన్నాడు బాధగా శేఖర్. ఏమిటేమిటి, మీ అమ్మని తీసుకువస్తావా? ఏం ఇది నీకు పుట్టిన బుద్ధినా, లేక మీ అమ్మ అడగమని చెప్పి లెటర్ ఏమన్నా రాసిందా నీకు? ఏదో నిన్న మొన్ననే మీ నాన్న పోయినట్టు బాధపడుతున్నావు. మూడేళ్ళవుతుంది, ఇన్నాళ్ళ నుండి లేనిది ఇవాళేంటి కొత్తగా అడుగుతున్నావు? భర్త మీదకు కస్సుమని లేస్తూ అడిగింది పద్మ. అది కాదు పద్మ, నేను ఎప్పటి నుండో నిన్ను అడుగుదామని అనుకుంటున్నాను. కానీ నీ నోటికి భయపడి అడగలేకపోయాను. మా అమ్మంటే నీకు పడదు. ఆమె ఇక్కడకు వచ్చి ఇంకా ఇబ్బంది పడుతుందేమోనని కూడా అడగలేకపోయాను. మొన్న మా ఊరి పటేల్ కలిశాడు. అప్పుడు చెప్పాడు అమ్మ గురించి. పాపం ఒక్కతే ఉంటుంది, నీతో పాటుగా తీసుకుని రావచ్చు కదా అన్నాడతను. నాకు జాలేసింది. కొడుకుని ఉండి కూడా అమ్మను ఒంటరి దానిలా వదిలేశానని బాధనిపించి ఇక్కడకు తీసుకువద్దామా అని నిన్ను అడుగుతున్నాను పద్మ అన్నాడు. ఏం, నువ్వు నిర్ణయం తీసుకున్నావు కదా, నన్ను అడగడం ఎందుకు? ఆవిడ మీద అంత ప్రేమ కారిపోతుంటే నువ్వు మీ అమ్మ కలిసి ఉండండి, నేను పిల్లలు తీసుకొని పుట్టింటికి వెళ్తాను. ఎలాగూ మా అమ్మ కూడా ఒంటరిగానే ఉంటుంది. మీ అమ్మలాగా మా అమ్మ ఎప్పుడు మా అన్నయ్యలను ఇబ్బంది పెట్టలేదు. తన కష్టమేందో తనే పడుతుంది. కనీసం నా దగ్గరకు రమ్మనమని అడిగినా రాదు. మీ అమ్మకెందుకుంటుందిలే అంత మంచి బుద్ధి, ఇక్కడ మనమేం సుఖపడిపోతున్నామోనని కుళ్ళు అంది పెలపెల మాటలు విసురుతూ. పద్మ, ఎందుకే మా అమ్మను అంతగా ఆడిపోసుకుంటావు? ఇందులో తన ప్రమేయమే లేదు. అసలు తనకు తెలియనే తెలియదు. నిన్ను అడిగిన తర్వాతనే అమ్మకు చెప్దామని అనుకున్నాను. అమ్మ మన దగ్గరుంటుంది అంటే ఊరికే తిని కూర్చోదు, సమస్తం పని చేస్తుంది. పైగా తనకు వచ్చే పెన్షన్ డబ్బులన్నీ మనకే ఇస్తుంది. తను దాచుకోదు మీ అమ్మలాగా చురుక అంటించాడు భార్యకు. అబ్బో, తల్లిని వెనుకేసుకోవడం బాగానే ఉంది. మీ అమ్మ ఇచ్చే డబ్బు కోసం ఇక్కడెవరూ నోరు తెరుచుకోనిలేరు. ఆమెకొచ్చే డబ్బులతో అక్కడనే ఉండమని చెప్పు. నా ఇంటికి వచ్చి నాకు మనశ్శాంతి లేకుండా చేస్తే నేను ఊరుకోను. ఏమనుకుంటున్నావు? ఏమన్నావు? మా అమ్మ గురించి నీకేం తెలుసని? మా అమ్మకు మీ అమ్మలాగా వేలకు వేలు పెన్షన్ రాదు. వృద్ధాప్య పింఛన్ వెయ్యి రూపాయలు వస్తుంది. అది ఆమె ఖర్చులకు సరిపోతుంది. ఇంకా ఏమి మిగులుతుందని వాళ్ళకివ్వమన్నావు? మీద మీదకొస్తూ గట్టిగా అరిచింది భర్త మీదకు. తల్లిని అనేసరికి రోషంతో రగిలిపోయింది పద్మ. అవునులే, మీ అమ్మనంటే ఎంత రోషం పొడుచుకొచ్చింది. మరి మీ అమ్మ లాంటిది మా అమ్మ కాదా? చిన్నగా తనలో తానే అనుకున్నాడు. కానీ పద్మవి పాము చెవులంటారు కదా, అలా భర్త చిన్నగా అనుకున్నా వినిపించి, మా అమ్మ కోడళ్లను ఒక్కనాడు బాధ పెట్టలేదు, కన్న కూతుర్లలాగా చూసుకుంది.
వాళ్ళకే మాయదారి గుణాలతో మా అమ్మను దూరం పెడుతున్నారు. అలా మీ అమ్మ ఉంటే నేను నెత్తిన పెట్టుకొని పూజించేదాన్ని అంది. అబ్బో, మీ గురించి మీ అన్న వదినల గురించి నాకు తెలియనట్టే చెప్తున్నావు. ఇంతకు మా అమ్మ నిన్ను రాచిరంపాన పెట్టిందెప్పుడు? నువ్వు మా అమ్మతో కలుసున్నదెప్పుడు నాకు తెలియదు. అనవసరంగా మా అమ్మ మీద అబండాలేస్తున్నావు. మన పెళ్ళైనప్పటి నుండి ఇప్పటి వరకు పట్టుమని పది రోజులైనా మా అమ్మతో కలిసిలేము. నీకు కలిసి ఉండడం ఇష్టం లేకపోతే పోని, అనవసరంగా మా అమ్మ మీద నిందలు వేస్తే భరించుకోలేను మనసులో అనుకుంటూ బాధపడుతున్నాడు శేఖర్. భర్త నోరు మెదపకపోయేసరికి మనసంతా ఆనందంతో నిండిపోయింది పద్మకు. పద్మ, నీకో విషయం చెప్తాను, నువ్వు వింటావా? మా అమ్మను తీసుకువస్తాను, నాలుగు రోజులు ఉంటుంది. తర్వాత నేనే మా అమ్మను ఊర్లో దింపి వస్తాను. అందరూ మన గురించి, ముఖ్యంగా నీ గురించి చెడుగా అనుకోవడం నాకు ఇష్టం లేదు. అత్తను చూడడం లేదని నిన్ను అందరూ ఆడిపోసుకుంటారు. ఒక్క కొడుకు తల్లిని తీసుకుపోవద్దా అని నన్ను తిట్టుకుంటారు. అందుకని అమ్మను నాలుగు రోజులుంచుకొని పంపించేద్దాం. తనకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదని, ఊర్లో ఉండడమే ఇష్టమని మనం చెప్పుదాం. ఎలా ఉంది? అడిగాడు. ముందైతే ఎలాగైనా ఒప్పించి తల్లిని తీసుకురావాలని ఆలోచనతో చెప్పాడు. పద్మ కూడా ఆలోచించింది. నాలుగు రోజులే అంటున్నాడు కదా, సరే రాని, వచ్చాక నేనే ఆమెను నాలుగు రోజుల్లో పారిపోయేట్టు చేస్తాను అనుకుంది. సరేలేండి, మీ ఇష్టం, కానీ నాలుగు రోజుల్లో మీ అమ్మను ఊరికి పంపించాలి మరి అంది. సరే అయితే నువ్వన్నట్టుగానే పంపిస్తాను, వచ్చే ఆదివారం వెళ్ళి తీసుకువస్తాను సంతోషంతో అన్నాడు. పద్మ, బాగున్నావటే, కాస్త ఆటోవాడికి పైసలివ్వు. అబ్బాయి ఆగు, నిన్ను లోపలికి పోయి మా బిడ్డతో పంపిస్తాను. ఆటో దిగుతూనే కూతుర్ని కేకేసింది రుక్కమ్మ. తల్లి గొంతు వినిపించి గబగబా బయటకు వచ్చి చూసి ఆశ్చర్యపోయింది. ఏమిటమ్మా, నువ్వు వస్తున్నట్టు మాట మాత్రంగానైనా చెప్పలేదు? తల్లిని గట్టిగా కావలించుకుంటూ అడిగింది పద్మ. ముందు వాడికి ఓ పది రూపాయలు ఇవ్వవే, ఎలా చూస్తున్నాడు చూడు మిడిగుడ్లు వేసుకొని అంది. ఇదిగో బాబు, పది రూపాయలు తీసుకో అంటూ అతనికి ఇవ్వబోయింది పద్మ. చాలు చాలేవమ్మా, పది రూపాయలకి ఎవరొస్తారు? నేను ముందే చెప్పాను ఈ ముసలావిడకు ముప్పది రూపాయలు ఇస్తానంటే వస్తానని. అప్పుడేమో సరేనంది, ఇప్పుడు పది రూపాయలు ఇస్తుంది. ఉంచుకోండి, నాకేం వద్దు, మా తల్లి లాంటి దాన్ని దిగబెట్టాననుకుంటాను. భలే బేరం దొరికింది పొద్దు పొద్దున్ననని అంటూనే రిక్షా ఎక్కాడు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నేను ముసలావిడనా? మరి నువ్వు బాలకుమారుడివా? ఇంత దూరానికే ముప్పది రూపాయలు అడుగుతావా? ఆశకు అంతుండాలి పో. ఆ పది రూపాయలు నా మనవరాలికి ఇస్తాను, నువ్వు రావే, వాడే పోతాడు అంటూ కూతురు చెయ్యి పట్టుకొని బరబర ఈడ్చుకుపోతుంది. అబ్బా నువ్వాగమ్మా, అతనికి డబ్బులు ఇవ్వని. పాపం అంత దూరం నుండి రిక్షా తొక్కుకుంటూ నిన్ను తీసుకువచ్చాడు. పది రూపాయలకు ఎవరొస్తున్నారనుకున్నావు? నువ్వింకా నీ కాలంలోనే ఉన్నావు అంటూ అతనికి ముప్పది రూపాయలు ఇచ్చి వచ్చింది.
ఆ ఇప్పుడు చెప్పమ్మా, ఏమిటి నీకు నా దగ్గరకు రావాలని ఎలా అనిపించింది? నేను ఎన్నిసార్లు పిలిచినా రాననే దానవు, ఇప్పుడేంటి చెప్పా పెట్టకుండా వచ్చావు? తల్లికి మంచినీళ్ళు కాఫీ అందిస్తూ అడిగింది. అదేంటి బిడ్డ అట్లన్నావు? నాకు నీ మీద ప్రేమ లేదన్నట్లు అంటున్నావు. ఆడపిల్ల ఇంటికి వచ్చి తింటూ కూర్చుంటే మంచిది కాదు. నేను నీకు పెట్టాలి కానీ నీ సొమ్ము తింటే ఎట్లా చెప్పు? మీ నాన్న నాకంటూ ఏమీ మిగల్చకుండా పాయే. పండగకో పబ్బానికో తీసుకుపోదామంటే నా చేతిలో చిల్లి గవ్వ లేదాయే. మీ అన్నలకు మీ వదినలే లోకం, ఏం చెయ్యను? కూతుర్ను అక్కున చేర్చుకుంటూ అంది. పోనీలే అమ్మా, ఇప్పటికైనా నా దగ్గరకు వచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఒకరు పెట్టే అవసరం లేదమ్మా. నీ అల్లుడు రెండు చేతులా సంపాదిస్తున్నాడు, మనకది చాలు. పద, ఎప్పుడనగా బయలుదేరావో ఏంటో, కాళ్ళు చేతులు కడుక్కొనరా, టిఫిన్ తిందువు తల్లికి చెబుతూ వంటింట్లోకి దారి తీసింది. అల్లుడు రమ్మన్నాడని ఇక నుండి తనను ఇక్కడే ఉండమన్నాడని చెబితే ఏమంటుందో. అయినా అల్లుడు పద్మతో ఏమి చెప్పకండి, అన్నీ నేను చూసుకుంటా అన్నాడు కదా, ఇది మాత్రం దాని అన్నలకు తక్కువేం కాదు. రాకరాక వచ్చాను కాబట్టి సంతోషంగా ఉంది. ఇక్కడే ఉండిపోతానంటే దాని గుండె కొట్టుకోవడం మానేస్తుంది. అల్లుడే చెప్పుకుంటాడు, నేనేం మాట్లాడను ఆ విషయం గురించి అనుకుంది రుక్కమ్మ. పద్మ, అమ్మ వచ్చింది, వాకిట్లో నిల్చుంది, వెళ్ళు వెళ్ళు తీసుకురా అన్నాడు తల్లి పెట్టే ఒక చేత్తో ఇంకో చేతిలో బ్యాగు పట్టుకొని. ఇదేమిటి, నాలుగు రోజులు అన్నాడు, రెండు బ్యాగులతో ఊడిపడింది. అక్కడికి పోయాక ఏం మాట్లాడుకున్నారో తల్లి కొడుకులు. రాని రాని నేను చూసుకుంటాను కదా మీ సంగతి అనుకుంటూ, ఇంత దూరం వచ్చాక ఇంటిలోకి రాదటనా మీ అమ్మ? స్వాగతం పలికి తీసుకురావాలి కాబోలు వ్యంగ్యం మాటలు విసురుతూ బయటకు వెళ్ళింది. అయ్యో, అక్కడే నిలబడిపోయారేం అత్తయ్య, రండి లోపలికి అంది లేని నవ్వుతో నటిస్తూ. ఏమ్మా పద్మ, బాగున్నావా? పిల్లలు బాగున్నారా? ఆప్యాయత నిండిన గొంతుతో అడిగింది. ఆ అందరం బాగున్నాము ఇప్పటి వరకు, ఇక మీరొచ్చారు కదా బాగానే ఉంటాం. పద్మ, ఏమంటున్నావు మా అమ్మతో? బాగా నవ్వుకుంటున్నావు నీలో నువ్వే అడిగాడు భార్య నవ్వుతున్నది చూసి. ఓహో, మీకు అలా అర్థమైందా? ఏం లేదు, మీ అమ్మను లోపలికి రమ్మని పిలుస్తున్నాను, బయటే నిలబడిపోయారు, ఇది మీ ఇల్లే అన్నాను అత్తగారి వైపు చూస్తూ అన్నది. మనసు చివుక్కుమన్నది భారతమ్మకు కోడలు మాట్లాడే మాటలకు. అమ్మ చూసావా పద్మ, మనసు ఎంత మంచిదో, పైకి అలా కఠినంగా మాట్లాడుతుంది కానీ నువ్వంటే తనకు చాలా ప్రేమ అన్నాడు భార్యను వెనకేసుకొస్తూ. మీరు కొత్తగా చెప్పాలేంటి, మీ అమ్మకు తెలియదా నా గురించి కదత్తయ్య అడిగింది. ఆ అవునవును, పద్మ నాకు కొత్తేంటిరా, తన మనసు ఎలాంటిదో నీకంటే నాకే బాగా తెలుసు. ఇంతకు పిల్లలేరి? అటు ఇటు చూస్తూ అడిగింది. ఏమిటి వదిన, ఇప్పుడేనా రావడం? ఆరోగ్యం కులాసగా ఉందా? ఎన్నాళ్ళైందో మనం కలుసుకొని ముఖమంతా నవ్వు పులుముకొని అడిగింది. అప్పుడే పూజ ముగించుకొని బయటకు వస్తూ. మీరెప్పుడొచ్చారత్తా? మా మీద ఇన్నాళ్లకు దయ కలిగిందన్నమాట. పోనీలే, మంచి పని చేశారు, మా అమ్మకు తోడుగా ఉంటారు. పద్మ, మీ అమ్మ వస్తున్నట్టు నాకు చెప్పనే లేదు నిష్ఠూరమాడుతూ అడిగాడు భార్యను.
మా అమ్మ ఆటో దిగి ఇంట్లోకి వచ్చే వరకు నాకు తెలియదు. రాక రాక మా అమ్మ వచ్చినందుకు ప్రశాంతత లేకుండా పోయింది తనకు. నాకు తెలిస్తే రావద్దని కొన్నాళ్ళయ్యాక రమ్మనే దాన్ని చెప్పా పెట్టకుండా ఎందుకొచ్చావే అంది తల్లిని రుసరుసలాడుతూ. అదేమిటి పద్మ, అత్త మీద కోపం దుత్త మీద తీసినట్టు మీ అమ్మను అలా అంటున్నావేంటమ్మా? పెద్దావిడ నిన్ను చూడాలనిపించిందేమో వచ్చింది. నేను రావడం వలన తనకు ఇబ్బందేమీ ఉండదు. మీ అమ్మను నువ్వు ఎలా చూసుకుందామనుకున్నావో అలానే చూసుకో, నేను ఏమనుకోను కోడలితో అంటూ కొడుకు వైపు చూసింది భారతమ్మ. చూసారా చూసారా, నేను ఇప్పుడు తననేమన్నానని ఎలా అపార్థం చేసుకుందో చూసారా? అందుకే చెప్తూనే ఉన్నాను నేనంటే ఆవిడకు ఇష్టం ఉండదని. మా అమ్మను చూసేసరికి ముఖం ఎలా పెట్టుకుందో చూడండి భర్తతో చెప్పింది. పద్మ, ఇప్పుడు మీ అత్త ఏమన్నదని ఆమె మీద విరుచుకుపడుతున్నావు? మామూలుగానే అంది, నువ్వే అనవసరంగా అపార్థం చేసుకుంటున్నావు. మీరు లోపలికి వెళ్ళి మీ బ్యాగు పెట్టుకొని రండి, వేడి వేడి కాఫీ తాగుదురు అంది బిడ్డను కోప్పడుతూ. అమ్మ, నువ్వొట్టి అమాయకురాలివి, నీకేం తెలియదు పో అంటూ కోపంతో లోపలికి వెళ్ళింది. తల్లి తనను అలా అనేసరికి కోపం వచ్చింది పద్మకు. భారతమ్మ వచ్చి అప్పుడే నాలుగు రోజులు గడిచిపోయాయి. వియ్యంకురాలిద్దరూ ఒకే గదిలో పడుకోవడంతో ఇద్దరి మధ్య చనువు ఏర్పడింది. కబుర్లు చెప్పుకోవడం, కలిసి భోంచేయడం, పని ఉన్నప్పుడు పనిచేయడం చేస్తున్నారు. ఏదో ఒకదానికి అత్తను సాధిస్తూనే ఉన్నది పద్మ. తల్లి ఉండడంతో తన ప్రతాపం అత్త మీద ఎక్కువగా చూపడానికి కుదరడం లేదు. ఈ మహాతల్లి ఇప్పుడే ఎందుకు వచ్చిందో నన్ను అడిగితే చెప్పేదాన్ని కదా. ఆవిడ గారిని నాలుగు రోజుల్లో పంపిద్దామనుకుంటే తను అడ్డంగా ఉంది. ఎలా అత్తను ఊరికి పంపాలో అనే ఆలోచనలో ఉంది పద్మ. శేఖర్ చాలా సంతోషంగా ఉన్నాడు తల్లి తన దగ్గర ఉన్నందుకు. పద్మకు తెలియకుండా అత్తను పిలిచి మంచి పని చేశాననుకున్నాడు. శేఖర్ పిల్లలు భారతమ్మ వచ్చినప్పటి నుండి ఒకసారి పలకరించారంటే మళ్ళీ దగ్గర కూడా రాలేదు. పెద్దవాళ్ళు అవుతున్నారని సరిపెట్టుకుంది. బాబు, మనవడు మనవరాలు ఏం చదువుతున్నారు? వాళ్లకు పెద్ద చదువులు క్షణం తీరడం లేదన్నట్టుంది. ఎప్పుడు చూసినా దాని ముందు కూర్చొని పని చేసుకుంటున్నారు అడిగింది కొడుకును. ఆ ఏముందమ్మా, అందరూ చదివే ఇంజనీరింగే. వీళ్లకు చదువు మీద కంటే ఆ కంప్యూటర్లో ఏదో ఒకటి చూడడమే పని తప్ప చదువు మీద ధ్యాస ఉంటే కదా ఏమీ అనలేము. పెద్దవాళ్ళవుతున్నారని చూసి చూడనట్టు ఊరుకోవడమే. ఏమన్నా అన్నామంటే వీళ్ళకంటే ముందే గయ్యిన లేస్తుంది మీ కోడలు నా మీదకు. అందుకే నోరు మూసుకొని చూస్తుంటాను. నువ్వు చూస్తున్నావుగా వీళ్ళ వాలకం తల్లి తొడ మీద పడుకొని చెప్పాడు. అయ్యో, అలా అయితే ఎలాగ బాబు, చెడిపోయేది మన పిల్లలే కదా. సామరస్యంగా చెప్పి తోవకు తెచ్చుకోవాలి కానీ అలా వదిలేయకూడదు అంది కొడుకు తల నిమురుతూ. అమ్మా, నా మాట వినే పరిస్థితి ఎప్పుడో దాటిపోయారు. ఇంక నేనేం చెయ్యలేను. ఆ తల్లి ఇష్టం, ఆ పిల్లల ఇష్టం. డబ్బు కావాలంటే ఇస్తాను, ఏమన్నా చేసుకొని చూద్దాం. వాళ్ళకేదైనా గట్టి తాకుడు తగిలితేనే కానీ తెలిసిరాదు అన్నాడు బాధగా. పద్మ, మనోజ్ రెండు రోజుల నుండి కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళాడు అడిగాడు.
అయ్యో, మీకు చెప్పలేదు కదూ, మర్చిపోయాను. చెబుదామనుకుంటూనే ఉన్నా. ఇంట్లో మనశ్శాంతి కరువైంది, అందుకే అన్నీ మర్చిపోతున్నా అత్తగారి వైపు చూస్తూ అంది. సరే, దానికి దీనికి సంబంధం ఏముంది? ఏదో ఒకటి అనాలనుకుంటావు. ఇంతకు ఎక్కడికి వెళ్ళాడు నీ సుపుత్రుడు? ఎప్పుడు వస్తున్నాడు? వ్యంగ్యంగా అడిగాడు. ఏం నాకు సుపుత్రుడంటున్నారు, మీకు కాదేంటి? మీ అమ్మ రాగానే భేషజాలు ఎక్కువయ్యాయి. అవునులే, నేర్పేవాళ్ళుంటే అలాంటి మాటలే వస్తాయి మరి అంది మూతి విరుస్తూ. ఎటు పెట్టి నీకు మా అమ్మనంటే గాని తృప్తి ఉండదు కాబోలు. సరే మరి డబ్బులిచ్చావా సరిపడా? వాడక్కడేం ఇబ్బంది పడతాడో ఏమో అడిగాడు. ఇచ్చానండి, మొన్న మీరు నాకు పదివేలు ఇచ్చారు, తీసి పెట్టమని ఆ డబ్బులిచ్చాను. వెర్రి వెధవ, అవి సరిపోవని ఒకటే గోల చేశాడు. సరిపుచ్చుకోమని చెప్పాను అంది నవ్వుతూ గొప్ప పని చేశానన్నట్టు. పద్మ, ఎవరో వచ్చారమ్మ నీకోసం కోడల్ని పిలుస్తూ తను లోపలికి వెళ్ళిపోయింది. అక్కడే ఉంటే మళ్ళీ ఏం మాటలు వినాల్సి వస్తుందోనని. బాగున్నావా శ్యామల? రా కూర్చో అంది కుర్చీ చూపిస్తూ. బాగున్నానే పద్మ. తను మీ అత్తగారా? ఎంత వినయంగా ఉంది కదా, అచ్చు మీ ఆయనలాగే ఉన్నట్టుంది నవ్వుతూ అడిగింది శ్యామల. ఆ అవును, మీదికే అలా కనిపిస్తారు, లోపలంతా కుళ్ళే మనిషికి. ఆ ఏంటి ఏదో పేరంటానికి చెప్పడానికి వచ్చినట్టున్నావు? స్నేహితురాలి చేతిలో కుంకుమ భరిణి చూసి అడిగింది పద్మ. అదేనే మా మరిది పెళ్ళి, అంతా మా చేతుల మీదుగానే జరగాలని పట్టుబట్టింది మా అత్త. మా బావగారున్నారు కానీ ఆయనేం పట్టించుకోడు. సరే గాని నేను ఇంకా చాలామందికి చెప్పి రావాలి. నువ్వు మీ ఆయన తప్పకుండా రావాలి. అలాగే మీ అత్తను కూడా తీసుకురావే, పెద్దావిడ కదా, ఆశీర్వాదం చేస్తుంది అంది బొట్టు పెడుతూ. శ్యామల మాటలను వింటే చెల్లున కొట్టినట్టు అనిపించింది. అత్త మాటలు వింటూ మర్దికి పెళ్లి చేస్తుందంటే ఎంత ఓపికనే తల్లి నీకు. ఆ నాకెందుకులే, ఎవరెట్లా పోతే నాకేంటి అనుకుంది అంతలోనే. పెళ్లి రోజు బాగా ముస్తాబైంది. అందరిలోకి తనే ప్రత్యేకంగా కనిపించాలన్న ఆరాటం ఎక్కువ పద్మకు. భర్తను అడిగితే నాకు వీలు కాదు, నువ్వెళ్ళు అన్నాడు. సరేలే అనుకొని రవ్వల నెక్లెస్ కోసమని వెతుకుతుంది. అది ఈ మధ్యనే చేయించుకుంది. అది వేసుకొని పెళ్లిలో అందరికీ చూపించాలని చూస్తే దొరకడం లేదు. ఇల్లంతా గాలించింది. తిట్లు శాపనార్థాలు పెడుతూనే ఉంది. పిల్లి మీద కుక్క మీద పెడుతూ అత్త తగిలేలా అంటుంది. ఆమె తీసిందేమోనని అనుమానం. ఏమైంది పద్మ, ఎందుకు అంత కంగారు పడుతున్నావు? ఇల్లంతా చిందరవందర చేస్తున్నావు. ఆ తిట్లేంటి? ఎవరిని తిడుతున్నావు? ఏం దొరకడం లేదో చెప్తే కదా తెలిసేది ఆఫీస్కు తయారవుతూ అడిగాడు. ఏమైందని అంత తీరుబడిగా అడుగుతున్నావు? ఇంకేమవుతుంది, మొన్న నేను కొనుక్కున్నాను కదా రవ్వల నెక్లెస్, అది ఇప్పుడు పెళ్ళికి వేసుకుందామని చూస్తే కనిపించడం లేదు. ఇది ఎవరి పనో నాకు బాగా తెలుసు. ఇన్నేళ్లలో ఏనాడైనా చిన్న వస్తువు కూడా పోలేదు. అంటే దీని కారణం ఎవరో నీకు అర్థం కావడం లేదా? గయ్యి గయ్యమని అరుస్తూ అడిగింది భర్తను.
పద్మ, ఏంటి నువ్వంటున్నది? నాలుగు లక్షలు పోసి మొన్ననే కొన్నావు కదూ, జాగ్రత్తగా పెట్టుకోవాలని తెలివి లేకపోతే ఎలా? పద్మ, ఇప్పుడు ఎవరినని ఏం లాభం? మళ్ళీ ఒకసారి బాగా గుర్తు తెచ్చుకొని వెతుకు, ఎక్కడ పెట్టావు? తను వెతకడం మొదలుపెట్టాడు. అంతా వెతికాను, ఎక్కడ కనిపించడం లేదు. ఇది ఎవరు తీశారో మర్యాదగా నాకు తెచ్చిస్తే మంచిది, లేకపోతే పోలీసులకు పట్టిస్తాను. జన్మంతా చిప్పకూడు తింటూ కూర్చోవలసి వస్తుంది. అమ్మా, ఆ మహాతల్లికి చెప్పు మర్యాదగా తెచ్చివ్వమని, లేకపోతే నేను రాక్షసి అవతారం ఎత్తకముందే నా వస్తువు నాకు తెచ్చివ్వమను అంది తల్లితో. లోపల పూజగదిలో ఉన్న భారతమ్మకు ఏంటో గొడవ పడుతున్నారు, నాకెందుకులే, నేనొకటంటే దానికి ఇంకోటి అర్థం చేసుకుంటుంది అనుకొని బయటకు రాలేదు. పద్మ చెంప చెల్లుమనిపించాడు శేఖర్. అనుకోని ఈ హఠాత్ పరిమాణానికి బిత్తరపోయింది పద్మ. ఏనాడు తన మీద చెయ్యి చేసుకుని భర్త తన మీద చెయ్యి చేసుకునేసరికి కోపం తట్టుకోలేకపోయింది. సర్రున పూజగదిలోకి వెళ్ళి బరబర అత్తను ఈడ్చుకువచ్చింది. చెప్పు, నా నక్లెస్ ఎక్కడ దాచావో చెప్పు. నీ దొంగ బుద్ధి బయటపడదనుకున్నావు. చేసిందంత చేసి ఏమీ తెలియనట్టు దేవుడి ముందు కూర్చోగానే పెద్ద భక్తురాలివి అనుకుంటున్నావు. చెప్పు మర్యాదగా, ఎక్కడ దాచిపెట్టావో చెప్పు, లేకపోతే పోలీసులను పిలుస్తాను. అగ్గి మీద గుగ్గిలంలా ఎగిరెగిరి పడుతూ ఒక చేత్తో చెంప మీద రాసుకుంటూ అత్త మీద అరుస్తుంది. ఏంటి పద్మ, నువ్వేమంటున్నావో నాకు తెలియడం లేదు. బాబు శేఖర్, ఇదేం మాట్లాడుతుందో నాకు చెప్పరా? భయంతో వణికిపోతూ అడిగింది కొడుకును. నువ్వుండమ్మా. ఏయ్ పద్మ, మర్యాదగా మా అమ్మకు క్షమాపణ చెప్పు, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అంటూ మళ్ళీ చెయ్యెత్తాడు భార్య మీదకు. నాయనా ఆగు, ఆవేశపడకు, నేను చెప్పేది విను. ఆ నక్లెస్ ఎక్కడికి పోలేదు, నా దగ్గరనే జాగ్రత్తగా ఉంది. ముందు మీరు కోపం తగ్గించుకోండి, విషయం చెప్తాను అంటూ అల్లుడు కూతురు మధ్య వచ్చి నిలబడింది రుక్కమ్మ. ఒక్కసారిగా చల్లబడిపోయింది పద్మ. అర్థం కానట్టుగా అత్తవైపు చూశాడు శేఖర్. భయంతో వణికిపోయిన భారతమ్మకు విషయం అర్థమై కుర్చీలో కూర్చుంది నిదానంగా. అమ్మా, నువ్వు నువ్వు నా నక్లెస్ తీసావా? తడబడుతూ అడిగింది తల్లిని నమ్మలేక. అవును పద్మ, నీ నక్లెస్ నా దగ్గరనే భద్రంగా ఉంది. అంటే అది మీ అత్తగారి చలువ. ఆమె గనక చూసి తీయకపోతే నీ రవ్వల నక్లెస్తో పాటు నీ కొడుకును దొరకబట్టుకుంది మీ అత్త. అర్థం కాలేదు కదూ? పిల్లలను ప్రేమ చేయాలి, కానీ మితిమీరిన ప్రేమ ఎంత కొంప ముంచుతుందో నిన్ను చూశాక అర్థమైంది. నువ్వు చెప్పు వదిన అంది రుక్కమ్మ వియ్యంకురాలితో. పద్మకు నోటమాట రావడం లేదు. నోరు తెరుచుకొని అలానే చూస్తుండిపోయింది అత్తను. ఆ రోజు మనోజ్ ఎక్కడికో వెళ్ళడానికి తయారవుతున్నాడు. వెళ్లే ముందు నా గదిలోకి వచ్చి నా పరుపు కింద దాచుకున్న నీ రవ్వల నక్లెస్ తీసి బ్యాగులో పెట్టుకోవడం నేను చూశాను. వాడు బాత్రూం కోసమని వెళ్ళాడు. నాకు అనుమానం వచ్చి వాడి బ్యాగు తెరిచి చూశాను. నా కళ్ళను నేను నమ్మలేకపోయాను. దగదగ మెరుస్తున్న దాన్ని తీసి పరుగున వెళ్ళి ఇదిగో మీ అమ్మగారికి ఇచ్చాను. వాడు బ్యాగు తీసి చూడలేదు, ఉందిలే అనుకున్నాడేమో వెళ్ళిపోయాడు. వచ్చాక చూసారా వాడి ముఖం? నవ్వు మర్చిపోయిన వాడిలా ఉంటే మీరేమో ఒంట్లో బాగోలేదని వాడిని అపురూపంగా చూస్తున్నారు. నీ కొడుకుకు నా మీద అనుమానం రాలేదు కాబట్టి సరిపోయింది.
లేకపోయుంటేనా తల్లిలాగా నా గొంతు పిసికేవాడేమో అంది. అత్త నన్ను క్షమించు, నేను తప్పు చేశాను అంటూ చెంపలు టపటపా కొట్టుకుంది. అవునమ్మా, పద్మ నిన్ను అవమానించింది, క్షమించమ్మా అడిగాడు తల్లిని. చాచా, నేను క్షమించడమేంటి? పిల్లలను అతిగారాభంతో మనమే చెడగొడతాము. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే లాభం ఉండదు. పిల్లలను ఎప్పుడూ ఓ కంట కనిపెడుతూ ఉండాలి. వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా మన చూపు వాళ్ళ మీద ఉండాల్సిందే. వాళ్ళు పెద్ద చదువులు చదువుతున్నారు కదా అని వాళ్ళు అడిగిందల్లా చేస్తూ ఉంటే ఇలాగే ఉంటుంది. ఇవాళ వాడి అవసరానికి ఇంట్లో ఉన్న వస్తువును ఎవరికి తెలియకుండా కాజేద్దామనుకున్నాడు. ఇదే అలవాటు రేపు బయట కూడా చేయాలనిపిస్తుంది. అప్పుడు ఎంత ప్రమాదంలో పడతాడో అర్థం చేసుకోండి. నేను చూశాను కాబట్టి వాడికి తెలియకుండా వాడి బ్యాగులో నుండి తీసి మీ అమ్మకు ఇచ్చాను. పొరపాటున అది నా దగ్గర దొరికితే నన్నే దొంగ అనుకునే ప్రమాదం ఉందని తెలుసు అంది కోడలి వైపు చూస్తూ. అవునమ్మా, అతిగారభం చేసి వాళ్ళు అడిగిందల్లా ఇస్తున్నాము. పైగా పిల్లలు కాలేజీకి వచ్చారు. వాళ్లకు ఏమైనా ఖర్చులుంటాయని ప్రతి నెల పాకెట్ మనీ ఇస్తూనే ఉన్నాము. వాళ్ళు ఏం చేస్తున్నారో ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకోలేకపోయాము. మా పెంపకం చాలా బాగుందని మురిసిపోయామే గాని ఇలా తయారవుతారని తెలుసుకోలేకపోయాము. మా పనుల్లో మేము బిజీగా ఉంటున్నాము. వాళ్ళు చక్కగా చదువుకుంటున్నారు, చెప్పిన మాట చక్కగా వింటారు అని ఆనందపడినాము. మా వెనక ఇంత జరుగుతున్నా కనిపెట్టలేదంటే మేము తల్లిదండ్రులుగా ఓడిపోయినట్టే. ఆ దేవుడు బుద్ధి పుట్టించాడు కాబట్టి పద్మ వద్దంటున్నా నిన్ను నేను తీసుకువచ్చాను. మా కళ్ళు తెరిపించడానికి నువ్వు వచ్చావమ్మా. నువ్వు ఇంకెక్కడికి పోనవసరం లేదు. ఇంట్లో పెద్దవాళ్ళుంటే మంచి చెడు తెలుస్తుందని ఊరికే అనలేదు. ఎవరికి ఇష్టమున్నా లేకున్నా నువ్వు నాతో పాటే ఉండాలి భార్య వైపు కోపంగా చూస్తూ తల్లితో అన్నాడు శేఖర్. అత్తయ్య, మీ అబ్బాయే కాదు నేను చెప్తున్నాను. ఇక నుండి మీరు మాతో పాటే ఉంటూ మమ్మల్ని మా పిల్లలను మంచి నడవడికతో ఉండేలా మీరే చూసుకోవాలి. నా కొడుకు చేసిన పొరపాటు వలన నా కళ్ళు తెరుచుకున్నాయి. నేను నా కుటుంబం మాత్రమే ఉండాలి అనుకున్న నాకు తగిన శాస్తి జరిగింది. తల్లిదండ్రులుగా వాళ్లకు చదువు, డబ్బు సమకూరుస్తున్నాము. కాకపోతే నిశితంగా వాళ్ళ మీద దృష్టి పెట్టాలన్న ధ్యాస మాకు లేదు. పెద్దవారుగా మీరు అన్నీ గమనించగలరని మిమ్మల్ని చూశాక అర్థమైంది. నా తప్పును మన్నించండి అంది మరోసారి. పద్మ, ఏంటమ్మా ఇది? నీ పిల్లలు చెడిపోతే నాకు మాత్రం బాధ ఉండదనుకున్నావా? వాళ్ళు నా వంశకురాలు. మీకు చెడ్డ పేరు వస్తే నాకు వచ్చినట్టు కాదా చెప్పు. సరే, జరిగిందేదో జరిగిపోయింది. నాకు మాత్రం అక్కడెవరున్నారని మీతో పాటే నేను ఇక్కడే ఉంటాను, సరేనా? కానీ ఈ విషయం వాడికి తెలియనివ్వకుండా జాగ్రత్తగా మనమే వాణ్ణి మార్చుకుందాము, సరేనా అంది కొడుకు కోడలితో. అంతేకాదు పద్మ, నన్ను కూడా ఇక్కడే ఉండడానికి తీసుకువచ్చాడమ్మా మా అల్లుడు అల్లుడు వైపు చూస్తూ చెప్పింది రుక్కమ్మ. అమ్మా, నువ్వు చెబుతున్నది నిజమా? ఏమండి, మీ మంచి మనసును అర్థం చేసుకోలేక మిమ్మల్ని బాధ పెట్టాను. నా మీద కోపంగా లేదా మీకు? అడిగింది భర్తను.
అదేమిటి పద్మ, నీ మీద కోపం ఎందుకుంటుంది? ఇద్దరం గొడవలు పడినా ఒకరినొకరం అర్థం చేసుకోవాలి. అంతేగాని కోపంతో సాధించేది ఏముంటుంది చెప్పు. అయినా ఇప్పుడు నువ్వు మారిపోయావు, నాకు అది చాలు అన్నాడు భార్యతో. నానమ్మ, నాది తప్పైపోయింది. ఇంకెప్పుడు ఇలాంటి పని చెయ్యను. నువ్వు చూసావు కాబట్టి నా దొంగతనం బయటపడింది. లేకపోతే ఆ డబ్బుతో నేను విచ్చలవిడి ఖర్చు పెట్టేవాడిని. నా స్నేహితులందరూ నన్ను మెచ్చుకుంటుంటే పొంగిపోవాలనుకున్నాను. వాళ్ళు అడిగిందల్లా చేద్దామనుకున్నాను. నేను అక్కడికి వెళ్ళాక చూసుకున్నాను. దాన్ని ఏదైనా షాప్లో అమ్మి డబ్బులు తీసుకుందామని నా బ్యాగులో చూశాను, కనిపించలేదు. నా స్నేహితులతో చెప్పాను. అప్పుడు అందరూ నన్ను తిట్టిపోశారు. నేను చాతకాని దద్దమ్మనని, నావి అన్ని వట్టి మాటలేనని, నేను కాదంటే ఇంకెవరినన్నా డబ్బులు అడిగేవాళ్ళం అన్నారు. నాకు తల కొట్టేసినట్టయింది. నేను డబ్బులు తేలేదని నాతో ఎవ్వరూ సరిగ్గా మాట్లాడడం లేదు. నాకు అప్పుడు అనిపించింది నానమ్మ, ఛీ, వాళ్ళ కోసమా నా తల్లి నగ తెచ్చాను. డబ్బులుంటేనే వీళ్లకు నా స్నేహం కావాలి. చీచీ, తప్పు చేశాను. ఇప్పుడు మా అమ్మకు ఏ ముఖం పెట్టుకొని చెప్పాలో అర్థం కాక నాలో నేనే కుమిలిపోతున్నాను. ఇంతసేపు మీరు మాట్లాడుకున్నది విన్నాక నన్ను కూడా మీరు క్షమిస్తారని వచ్చాను. ముఖ్యంగా నువ్వు నానమ్మ అంటూ నానమ్మ ఒడిలో తల పెట్టుకొని చిన్న పిల్లవాడిలా ఏడవసాగాడు కిరణ్. కిరణ్, ఏమిట్రా ఇది? నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కాబట్టి నిన్ను అందరం క్షమించినట్టే. ఇంకెప్పుడు తప్పుడు పనులు చేయకూడదని నీ మనసులో గట్టిగా నిర్ణయం చేసుకో, సరేనా అంటూ మనవడి తల నిమిరింది ఆప్యాయంగా. వాళ్ళిద్దరినీ అలా చూస్తూ తృప్తిగా నవ్వుకున్నారు పద్మశేఖర్. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.